హలో, నమస్తే. పండగలు పూర్తయిపోయాయి. అందరూ కూడా మరి చక్కగా సుఖ సంతోషాలతో చక్కగా పండగ అంతా కూడా 3 రోజుల పండగ. యాక్చువల్గా ఈరోజు కూడా పండగ అనుకోండి, ముక్కనుమ అంటారు. కానీ ఏంటంటే మరి ఇన్ని రోజులు మనం చాలా అనేక రకమైనటువంటి ఆహార పదార్థాలు చక్కగా తీసుకుని రకరకాలైన పిండి వంటలతో మనం పండగ జరుపుకున్నాం. మరి నిజంగా అంటే కొంతమంది ఓపుకున్న వాళ్ళు ఇంట్లో చేసుకున్నారు, లేని వాళ్ళు బయట మన ఉన్న చోట షాప్స్ నుంచి తెచ్చుకుని బయట వాళ్ళని మనం ప్రమోట్ చేస్తూ వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నాం. మొత్తం మీద పండుగ అయిపోయింది. కానీ ఇప్పుడు ఏంటంటే సబ్జెక్టు మన ఆరోగ్యం. మరి శీతలం వెళ్ళిపోయింది, తర్వాత ఏంటంటే వచ్చింది ఉత్తరాయణం స్టార్ట్ అయింది కాబట్టి ఇంక ఇప్పటి నుంచి కాస్త ఎండలు పెరుగుతూ ఉంటాయి. దానికోసం మరి నిజంగా అంతా మన ఆరోగ్యం అనేది బాగుంటేనే మనం ఏదైనా సరే పని చేయగలం. ముఖ్యంగా పిల్లలు, చదువుకునే పిల్లలకి మరి వాళ్ళ ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకోవాలి. వచ్చే పరీక్షలు, ఈ పరీక్షలు ఏంటంటే మన జీవితం సంవత్సరం అంతా కూడా కష్టపడిన తర్వాత మరి వాళ్ళకి నిజంగా కాల పరీక్ష, తల్లిదండ్రులు కూడా పరీక్ష. అయ్యో పిల్లలు ఎలా రాస్తారో, ఎలా మార్కులు వస్తాయో, ర్యాంకులు వస్తాయా, లేకపోతే మంచి సీటు వస్తుందా లేదా, ఇటు ఏ ఆలోచనలు అనేవి ఉంటుంటాయి. ఇంక ఇప్పటి నుంచి ఏంటంటే వాటి గురించి ఆలోచన చేయవలసిన ఏంటంటే సమయం. మరి అటువంటిప్పుడు ఏం చేయాలి అంటే మనం ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. మనకి రోజుకు మనం పేపర్లో చూస్తుంటే సోషల్ మీడియాలో కొన్ని కొన్ని భయపెట్టేవి మనకి కొన్ని వార్తలు వస్తున్నాయి. ఏంటంటే చిన్నపిల్లలకే వస్తుందట, అది HMPV అట, అది దానివల్ల ఏంటంటే చిన్నపిల్లలకే శ్వాసకు సంబంధించినటువంటి ప్రాబ్లమ్ వస్తుందట. అందుచేత ఏంటంటే జలుబు, జ్వరం, తర్వాత ఏంటంటే వాళ్ళకి కాస్త ముక్కు దిబ్బడ వేయటం, ఇటువంటి లక్షణాలతో HMPV ఉంటుందని మనకి వార్తలు వస్తున్నాయి. అంటే వార్తల గురించి మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, అలానే వదిలేయద్దు. నేను చేసే చిన్న విన్నపం ఏంటంటే ఒక్కసారి దానికి కూడా దృష్టి పెడదాం. ఏమిటి మరి ఈ HMPV అంటే ఏమిటి అనేది మనం చూద్దాం. ఫస్ట్ ఏంటి అంటే హ్యూమన్ మెటా న్యూమో వైరస్. HMPV అంటే హ్యూమన్ మెటా న్యూమో వైరస్. Pneumo అంటే అనగా అంటే ఇది మనకి శ్వాసకు సంబంధించింది అన్నమాట. అంటే ఏంటి, శీతకాలం వెళ్ళిపోయినా సరే మనం ఈ యొక్క జలుబు కానీ, అంటే బాగా ఈ మంచుల్లో తిరుగుతూ ఉన్నారు కదా, మనం అటు ఇటు పండగలకు బాగా తిరిగారు కదా పిల్లలకు కూడా. అందుకోసం ఏంటంటే ఈ 5 ఏళ్ల లోపుల పిల్లలకి ఎక్కువగా ఇది వస్తుందని చెప్తున్నారు. 65 సంవత్సరాలు దాటిన పెద్దవాళ్ళకి.
ఇంకేంటి ముఖ్యంగా ఏంటంటే తగిన జాగ్రత్తలు తీసుకోవడం కోసం మాత్రం నేను చేసే ప్రయత్నం, అంతేకాని కంగారు పెట్టాలని కానీ మిమ్మల్ని హడావుడి పెట్టి ఆందోళన చేపరచాలని కానీ నా ఉద్దేశం ఏమీ కాదు. అంటే దీని యొక్క లక్షణాలు ఏమిటి అనేది మనం చూద్దాం. జ్వరం ఒకటి, లైట్ జ్వరం, జలుబు, దగ్గు, అలాగే అంటే ముక్కు దెబ్బడేయటం ఎక్కువ. ఏం చేయంటే సాధారణంగా ఏంటంటే ఎక్కువ శీతాకాలంలో వస్తుందని వాళ్ళు చెప్తున్నారు. మన శీతాకాలం ఉండక్కర్లేదు, మనకి ఉత్తరాయణం వచ్చేసినా సరే, ఎండలు పెరుగుతున్నా సరే రాత్రి సమయంలో మనకి మంచు అనేది పడుతూనే ఉంటుంది. అందుకే అంటే మంచులో కూడా ఎవరు కూడా తిరగద్దు. తిరుగుతుంటే ఏంటంటే కొద్దిగా శ్రద్ధ తీసుకోవాలి పిల్లలకు మెయిన్ చదువుకున్నాం. తర్వాత ఏంటంటే మనం వ్యక్తిగత పరిశుభ్రత కూడా పాటించడం అనేది కొద్ది మంచిది. ఇంకేంటే కోసం మాస్క్లోకి వెళ్ళేటప్పుడు మనం ఏంటంటే మాస్క్ ధరించడం అనేది ఎప్పుడూ కూడా చాలా మంచిదే. మరి ఇది వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అంటే పారాసిటమాల్ కానీ లేకపోతే యాంటీబయాటిక్. మన ఇంకో కొంతమంది వైద్యులు ఏమంటున్నారు అంటే యాంటీబయాటిక్ దీన్ని పనిచేయదట. అందుచేత ఏంటంటే ఈ శ్లేష్మం పసుపుగా ఉండి ఆకుపచ్చ రంగులో మారితే మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలో మనం దీన్ని యాంటీబయాటిక్స్ వాడాలని తప్ప కానీ మనం ఇష్టం వచ్చినట్టుగా మనం సొంత వైద్యాలు అనేవి పనిచేయవు. అంటే ఏంటి, అటువంటి వాళ్ళని మరి ఎక్కువగా ఈ యొక్క శ్వాస తీసుకోవడం ఇబ్బందికరంగా ఉండి బాగా రొంప దగ్గుగా ఉంది, మాట్లాడని స్థితిలో ఉన్నప్పుడు ఏంటంటే కొద్దిగా వారిని వేరేగా మనం గదిలో ఉంచడం అనేది మంచిది. ఇవన్నీ ఆరోగ్యం బాగున్నప్పుడు కాదు, ఏమాత్రమైనా కొద్ది తేడా వచ్చినప్పుడు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఈ యొక్క హెచ్ఎంపివి అంటే ఏంటి, కొద్దిగా ఈ జలుబు పడిసంతో ఈ జ్వరంతో వచ్చిన వాళ్ళని కొద్దిగా మనం వేరేగా ఉంచి వాళ్ళకి వైద్యం మనం చేయించడం అనేది, లేదా కషాయం తాగినది కూడా మంచిది అన్నమాట. అంటే వాళ్ళ సాధారణంగా ఏంటంటే మన పిల్లలకు కూడా నేర్పాల్సిన ఏంటంటే గొప్ప తుమ్మేటప్పుడు ఏంటంటే మనం ఒక చెయ్యి అడ్డం పెట్టుకోవాలి, ఏది చేతులు మనం అడ్డం పెట్టుకోవాలి. ఇది మనకి ఇది ఇంకేంటే ఈ దగ్గు కానివ్వండి తుమ్ములు కానీ వచ్చేటప్పుడు ఏంటంటే చేతికి అడ్డం పెట్టుకున్నట్లయితే అది చాలా మంచి చక్కగా మంచి ఎటువంటి ఇబ్బందులు ఎదుటివాడు కలగదు. లేకపోతే ఎదుటివాడు ఏంటి ఏదంటే అలాగ అలా తుమ్ముతున్నారు ఏంటండి అందరికీ వచ్చేటట్టుగా, అదే నా మాత్రం ఇది లేదు తెలియదా మీరు చదువుకోలేదా అని అంటారన్నమాట. ఆ మాట మనం ఎందుకు పడ్డాం, అందుచేత ఏంటంటే మన జాగ్రత్తలు మనం ఉందన్నమాట. తర్వాత ఏంటంటే అనవసరంగా ముక్కి కళ్ళు అసలు నులిమేయడం ఇవన్నీ కూడా చేయకూడదు. కానీ ఒక మాత్రం మంచి పని చేయండి మీరు రోజు పిల్లలకు కూడా ఏంటంటే కాస్త ఎండలో కూర్చోవడం మంచిది. అంటే డి విటమిన్ ఎండలో కూర్చోవడం వల్ల ఏంటంటే మనకి కాస్త దీనికి పెద్ద హెచ్ఎంపీవీకి టీకాలు అనేవి కూడా ఏం లేవు, లేకపోతే మందులు కూడా ఏం లేదు. కానీ ఏంటంటే ముందు జాగ్రత్త తీసుకోవడం అనేది జరిగింది. మరి ఏం చేయంటే నేను మీకు ఈ పండగ అయిపోయిన తర్వాత మరి ఎక్కువగా మనం ఈ శ్రమపడి ఈ యొక్క చలిలోను కూడా తిరిగి ఉంటారు కాబట్టి ఎటువంటి ఏదైనా సరే హెచ్ఎంపివి అని కాదు. ఏదైనా సరే జలుబు జ్వరాలు ఏమైనా వచ్చినట్లయితే కంగారు పడిపోకండి, అనవసరంగా ఆందోళన చెందక్కర్లేదు. అంటే సంయమనంగా ఏ చిన్న పారాసిటమాల్ వేసుకోండి, అదే తగ్గిపోతుంది. అంటే నా ఉద్దేశం ఏంటంటే కొద్దిగా అవేర్ చేద్దామని అలా లేదు. మన సర్వే జనా సుఖినో భవంతు, అందరూ బాగుండాలి, అందులో మనం అంతా కూడా ఉండాలన్నమాట. అది నా యొక్క లక్ష్యం. మరి ఇది వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఎంకరేజ్ చేయండి. మీ డాక్టర్ చాగంటి narasimharao, Rajahmundry. నమస్కారం.